Hi everyone, welcome back to Sudha kitchen Vizag vlogs. Friends, ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కనే ఉండే బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు చేరుతుంది. నా వీడియోని చూసిన తర్వాత లైక్ చేయడం మర్చిపోవద్దు. మీరు చేసే లైక్స్ వల్ల నా వీడియో మరికొంతమందికి రికమెండ్ అవుతుందన్నమాట. మేము రీసెంట్గా సమ్మర్ హాలిడేస్కి Siva devuni chikkala అయితే వెళ్ళాము. Siva devuni చిక్కాలలో మా అక్క వాళ్ళు ఉంటారు. మా బావ వాళ్ళు అయితే ఈ విధంగా రొయ్యల చెరువు అయితే చేస్తారనమాట. ఇక్కడే మాకు పొలం ఉంది, ఒక అరెకరం. మా మావయ్యని మా అక్కకిచ్చి చేశారనమాట. ఇది వచ్చేసి Siva devuni చిక్కాలకు దగ్గరగా ఉన్న సానివాడ అనే గ్రామం. చూస్తున్నారు కదా, తనైతే ఈ విధంగా రొయ్యల చెరువుని అయితే చేస్తూ ఉంటాడు. మా కార్తిక్ బోట్లో వెళ్ళడం ఇదే ఫస్ట్ టైము. ఎందుకంటే తను పుట్టాక ఎప్పుడు కూడా బోట్ అయితే ఎక్కలేదు. చెరువు ఎలా ఉందో చూద్దామని వచ్చాము. ఇంకెలాగ మేతేస్తున్నారు కదా అని వీడియోని అయితే తీసాను. సరే అని చెప్పి మా కార్తిక్ కూడా వెనకాల వెళ్ళాడు అనమాట. చూసారు కదా, బోట్లో కూర్చుని మా కార్తిక్ ఆ తాడైతే లాగుతున్నాడు అనమాట. దీనికి తెడ్డు ఉండదు. ఈ చెరువుకి ఫోర్ కార్నర్స్లోనూ ఈ విధంగా వైర్స్తో అయితే కట్టారనమాట. ఈ వైర్లను పట్టుకుని ఈ విధంగా బోట్ని అయితే ముందుకి వెళ్తూ ఉంటారనమాట. చూస్తున్నారు కదా, తెడ్డునైతే యూజ్ చేయరు. ఎందుకంటే ఒక చేత్తో మేతేస్తారు కాబట్టి ఇంకొక చేత్తో ఈ విధంగా తాడునైతే పట్టుకుని లాగుతా చెరువుకి నాలుగు మూలన కూడా ఈ విధంగా అయితే రైలు మేతనైతే వేస్తారనమాట. మా మావయ్య మార్నింగు, అదేవిధంగా ఆఫ్టర్నూను, ఈవినింగ్ కూడా వేస్తూ ఉంటారు. ఒక పక్కన ఇంజిన్తో నీళ్ళు తోడడం ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. మా చిన్నప్పుడైతే పొలాలు వెళ్ళే వాళ్ళము. ఇప్పుడైతే వైజాగ్లో ఉంటున్నాం కదా, మా కార్తీక్ అయితే ఎప్పుడు కూడా ఈ పొలాల్లోకి అయితే వెళ్ళలేదన్నమాట. ఈ విధంగా ఇక్కడికి రావడంతో వాడు చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయ్యాడు బోట్లో. వాడి దగ్గరికి వచ్చాక వాడి ఫేస్ ఎక్స్ప్రెషన్స్ అయితే చూపిస్తాను. చూస్తున్నారు కదా, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది వచ్చేసి వెస్ట్ గోదావరిలోని పాలకొల్లు మండలం Siva devuni chikkala సానివాడ అనే గ్రామం అనమాట. మాకు పొలం అయితే ఇక్కడే ఉంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా మేతనైతే నాలుగు కార్నర్స్లోనూ కూడా చెరువుకి నాలుగు కార్నర్స్లో కూడా ఈ విధంగా మేతనైతే జిమ్ముతారనమాట. మా కార్తీక్ చూడండి, ఈ విధంగా వైర్ని అయితే పట్టుకుని లాక్కుంటా వీళ్ళు వస్తున్నారు. మా కార్తీక్ ఈ బోట్ అయితే చాలా బాగా నచ్చిందంట. చూస్తున్నారు కదా, ఈ విధంగా వచ్చేసాక ఇక్కడ ఒక వైర్ ఉంటుంది అనమాట. ఆ వైర్ని ఆ బోట్ యొక్క రింగ్స్కి లాక్ చేస్తారు. ఈ విధంగా అయితే డైలీ వాళ్ళు చెరువుకి మేతనైతే వేస్తారనమాట. నా వీడియో కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thanks for watching.